మరిన్ని వీడియోల కోసం HD TV ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
Hello everybody, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం వివృత బీజాలలో పైనస్ స్త్రీ శంకు గురించి. పైనస్ స్త్రీ శంకు అనేది పైనస్ మొక్క యొక్క దీర్ఘ శాఖలపై ఏర్పడినటువంటి పొలుసాకుల యొక్క గ్రీవస్థ భాగాలలో యొక్క స్త్రీ శంకువులు అనేటివి ఏర్పడతాయి. ఈ యొక్క స్త్రీ శంకువులు పురుష శంకువుల కంటే పరిమాణంలో పెద్దవిగా ఉంటాయి. ఈ స్త్రీ శంకువులు పురుష శంకుల కంటే ఆలస్యంగా ఏర్పడతాయి. ఇవి ఏర్పడే ప్రారంభంలో ఆకుపచ్చ వర్ణం నుంచి ఎరుపు వర్ణాన్ని కలిగి ఉంటాయి. ఈ యొక్క పైనస్ స్త్రీ శంకువులు మైదాన ప్రాంతాలలో అయితే ఫిబ్రవరి నెలలోను, అదే పర్వత ప్రాంతాలలో అయితే మే నెలలోనూ ఏర్పడతాయి. ఈ యొక్క స్త్రీ శంకువులు పరిమాణంలో పెరిగిన కొద్దీ దానిపై ఏర్పడినటువంటి స్థూల సిద్ధబీజ పత్రాలు వదులుగా ఏర్పడతాయి. ఈ యొక్క స్త్రీ శంకువు మధ్యస్థ అక్షం ఇరువైపులా అంటే సర్పిలంగా అనేక స్థూల సిద్ధబీజ పత్రాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఇరవై నుంచి ఎనిమిది స్థూల సిద్ధబీజ పత్రాలు అనేటివి ఏర్పడతాయి. ప్రతి స్థూల సిద్ధబీజ పత్రం త్రిభుజాకారంలో ఏర్పడి ఉంటుంది. ఈ యొక్క త్రిభుజాకారంలో ఏర్పడిన పీఠ భాగము పుచ్చ శల్కలంతో కలిసి ఉంటుంది. పైభాగము అండదారి శల్కలంగా ఏర్పడి ఉంటుంది. అండదారి శల్కలం యొక్క అగ్రభాగంలో వెడల్పైనటువంటి వంద్య భాగము ఎండిపోయినట్లుగా, ముడతలు పడినట్లుగా, వెనకకి వంగినట్లుగా ఉన్నటువంటి అపోపైసిస్ అనే వంద్య భాగం ఏర్పడి ఉంటుంది. ఇది ఒక సంయుక్త నిర్మాణంగా చెప్పుకోవచ్చు. స్థూల సిద్ధబీజ పత్రంలో ప్రధానంగా రెండు భాగాలు ఉంటాయి. అవి పుచ్చశల్కలము మరియు అండదారి శల్కలం. పుచ్చశల్కలం విషయానికి వస్తే పుచ్చాలు సన్నగా పలుచగా ఎండిపోయినట్లుగా ఉండి మధ్యస్థ అక్షంపై సర్పిలంగా ఏర్పడి ఉంటాయి. ఇవి అండదారి శల్కలంతో సంయుక్తమై ఉంటాయి. నెక్స్ట్ అండదారి శల్కలం. అండదారి శల్కలము పరిమాణంలో పెద్దదిగా ఉంటుంది. త్రిభుజాకారంగా ఉండి అగ్రభాగము వెడల్పైన అపోపైసిస్ను కలిగి ఉంటుంది. ఈ యొక్క అండదారి శల్కలం యొక్క పీఠ భాగంలో రెండు అండాలు తలక్రిందులుగా ఏర్పడి ఉంటాయి. ప్రతి అండము ఒకే ఒక కవచాన్ని కలిగి ఉంటుంది. ఈ యొక్క అండం అండధార శల్కలం యొక్క పీఠ భాగంలో ఏర్పడి ఉంటుంది. ఈ యొక్క అండధార శల్కలం యొక్క పీఠ భాగము పుచ్చ శల్కలంతో సంయుక్తమై ఉంటుంది. ఈ విధంగా స్థూల సిద్ధ బీజ పత్రం అనేది ఏర్పడి ఉంటుంది. తర్వాత దీనిలో అండాలు ఏర్పడే క్రమంలో అండధారి శల్కలంలోని కొన్ని కణాలు అండాంత కణజాలంగా ఏర్పడి ఎక్కడ ఏర్పడతాయంటే అండాంత కణజాలము అండధారి శల్కలం యొక్క పీఠ భాగంలో ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ కొన్ని కణాలు అండాంత కణజాలంగా ఏర్పడి ఆ తర్వాత వాటిని ఆవరించి ఒక కుడ్యం ఏర్పడుతుంది. ఆ విధంగా అండాంత కణజాలము మరియు అండ కవచాన్ని కలిపి మనం అండంగా పిలుస్తాం. ఈ అండాంత కణజాలాన్ని ఆవరించి అండ కవచము పూర్తిగా కప్పి ఉంచకుండా పీఠ భాగంలో కొంత ఖాళీ ప్రదేశం ఉంటుంది, దాన్ని అండద్వారము అని అంటాం. ఈ అండద్వారము మధ్యస్థ అక్షం వైపు ఉంటుంది. ఈ విధంగా రెండు తలక్రిందులుగా ఏర్పడినటువంటి అండాలు ఉంటాయి. ఈ విధంగా ఈ అండాన్ని అంటే తలక్రిందులుగా ఉన్నటువంటి అండంలో స్థూల సిద్ధ బీజాలు అభివృద్ధి లేదా స్థూల సిద్ధ బీజ జననాన్ని మనం పరిశీలించినట్లయితే అండాంత కణజాలంలోని కొన్ని కణాలు ప్రథమ బీజాంకుర కణాలుగా ఏర్పడతాయి. ఆ ప్రథమ బీజాంకుర కణాలు విభజన చెంది వెలుపల వైపు ప్రాథమిక టపేటం కణాలను, క్రింది వైపు ప్రాథమిక స్థూల సిద్ధ బీజ మాతృ కణాలను ఏర్పరుస్తుంది. ప్రాథమిక టపేటం కణాలు పరివేష్టిత విభజన చెంది అనేక వరుసల్లో ఉన్నటువంటి టపేటం కణజాలాన్ని ఏర్పరుస్తుంది. క్రింది వరుసలో ఉన్నటువంటి ప్రాథమిక స్థూల సిద్ధ బీజ మాతృకణము క్షయకరణ విభజన చెంది నాలుగు స్థూల సిద్ధ బీజాలను నిలువుగా ఏర్పరుస్తుంది. క్రింది వైపు ఉన్నటువంటి స్థూల సిద్ధ బీజం లేదా చలాజా వైపు ఉన్నటువంటి స్థూల సిద్ధ బీజం చైతన్యవంతంగా ఉంటుంది. దాని పైన ఉన్నటువంటి మూడు స్థూల సిద్ధ బీజాలు లేదా అండద్వారం వైపు ఉన్నటువంటి మూడు స్థూల సిద్ధ బీజాలు నశిస్తాయి. చైతన్యవంతంగా ఉన్నటువంటి స్థూల సిద్ధ బీజము విభజన చెంది స్త్రీ సంయోగ బీజాన్ని ఏర్పరుస్తుంది. ఇది స్త్రీ శంకు యొక్క బాహ్యస్వరూప లక్షణాలు, శంకు నిలువు కోత, స్థూల సిద్ధ బీజ పత్రం యొక్క నిర్మాణం, తర్వాత దానిలో అండ నిర్మాణం, స్థూల సిద్ధ బీజ జననము, స్త్రీ సంయోగ బీజం. Thank you thank you for the watching.